హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి నిషితో సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది కదా. ఇక అప్పుడే నిషితో ఇలా అంటూ ఉంటుంది, చూడు నిషి, ఈ ఇంట్లో వాళ్ళు అంతా చాలా మంచి వాళ్ళు, నువ్వు అనవసరంగా వాళ్ళకి అన్యాయం చేయాలి అని చూడొద్దు. అంటే నేనేం చేశాను, నేనేమైనా చేశానా అని నిషి సీరియస్గా అంటంతో అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, సరే నువ్వేం చేయలేదు సరే, కాకపోతే ఈ ఇంట్లో కొన్ని జరుగుతున్న వాటికి ఇంకా చేస్తున్న దొంగతనాలకి అన్నిటి మీద అనుమానంగా ఉంది, ఆ అనుమానం మాత్రం నీ మీద రాకుండా చూసుకో అని అంటూ సీరియస్గా జగదాత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నిషి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నా మీద నిందలు వేస్తావే, నేను చేసింది తప్పే, అసలు ఒరిజినల్స్ ఎక్కడున్నాయో తెలుసుకొని తీసుకోవాల్సింది, అయినా నిన్ను వదిలిపెట్టను నేను అని అంటూ నిషి అక్కడి నుంచి కోపంగా బయటికి వస్తుంది. అప్పుడే కౌశికి ల్యాండ్ పేపర్స్ తీసుకొని అలా వచ్చేసరికి భవానీ అంతా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కౌశికి తీసుకోండి మీ ల్యాండ్ పేపర్స్ అని అంటూ ఇచ్చేసరికి భవానీ తీసుకొని ల్యాండ్ పేపర్స్ ఓపెన్ చేసి చూసి చాలా హ్యాపీగా ఇలా అంటూ ఉంటుంది, అయ్యో మీ ల్యాండ్ పేపర్స్ పోయాయి ఏమో అనుకున్నాం కదమ్మా, చూడు ఇలా తెచ్చేచావు, ఎంత సంతోషంగా ఉందో, అనవసరంగా ఈ ఎంగేజ్మెంట్ ఎక్కడ చెడిపోతుందో అని కంగారు పడ్డాము అని అంటూ భవానీ అంటుంది. ఇక అప్పుడే కౌశికి అంటుంది, మేము చెప్పాం కదండి కనిపించట్లేదు ల్యాండ్ పేపర్స్ అని చెప్పాము, అంతేకాని పోయాయి అని చెప్పలేదు కదా అని అంటే ఇక అప్పుడే ఇంకెందుకు ఆలస్యం, నిశ్చితార్థం జరిపించండి అని అంటూ భవానీ అంటూ ఉంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పేసి అందరూ అలా హ్యాపీగా వెళ్ళిపోయి నిలబడి చూస్తూ ఉంటారు. ఉంగరాలు మార్చుకోండి మార్చుకోండి అని అంటూ ఉండగానే మాధురి అలాగే చరణ్ ఇద్దరు రింగులు మార్చుకుంటారు. ఇక చాలా హ్యాపీగా దండలు వేసుకొని హ్యాపీగా ఉంటారు. అందరూ కూడా నవ్వుతూ హ్యాపీగా చూస్తూ ఉంటారు. అలా సంతోషంగా ఉన్న సమయంలోనే సడన్గా పోలీసులు వస్తారు. వాళ్ళు అలా వచ్చేసరికి పోలీసులను చూసి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కౌశికి పోలీసుల దగ్గరికి వచ్చి ఇన్స్పెక్టర్ మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడగటంతో, సారీ మేడం, మీ ఇంటికి పదే పదే రావాల్సి వస్తుంది, మేము ఎంత వద్దనుకున్నా మీ ఇంటికే రావాల్సి వస్తుంది మేడం, I'm sorry అని అంటే, సరే ఎందుకు వచ్చారో చెప్పండి అని అంటూ కౌశికి అనగానే, మేము ఒకరిని అరెస్ట్ చేయడానికి వచ్చాం మేడం అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయి, ఏంటి అరెస్టా, అరెస్ట్ ఎవరిని చేస్తారు అని అంటూ అడుగుతే ఇంకా అప్పుడే ఇన్స్పెక్టర్ ఇలా చెప్తూ ఉంటారు, చరణ్ని మేడం అని అంటూ చెప్పేసరికి చరణ్ ఎందుకు అని అనేసరికి అని కంగారు పడుతూ, అమ్మో అమ్మో నా కొడుకుని ఎందుకు అరెస్ట్ చేయాలి అనుకుంటున్నారు అని అడిగేసరికి, ఎందుకంటే ఇంకా ఒక కేసులో తనకి పాత్ర ఉందని, తనే అలా ఆ కేసులో ఇరుక్కుపోయాడు, అందుకనే ఆ కేసు వల్లే తనకి ఈ సమస్య అని అంటే, కేసు ఏంటి అసలు ఏంటో సరిగ్గా చెప్పండి అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇంకా చరణ్ హేమ అనే అమ్మాయిని మర్డర్ చేసి కత్తితో పొడిచి చంపేసి ఇక్కడికి వచ్చాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకనే మేము చరణ్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం మేడం అని ఇన్స్పెక్టర్ చెప్పగానే అప్పుడు ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి నా కొడుకు హత్య చేశాడా, నా కొడుకు హత్య చేయటం ఏంటి అని భవానీ అంటూ ఉంటుంది. కౌశికి అంటుంది, ఏంటి ఇన్స్పెక్టర్ మీరు ఏదో పొరపాటు పడ్డట్టున్నారు, చరణ్ హత్య చేయటానికి అవసరమే లేదు, చరణ్ ఎందుకు చేస్తాడు, అయినా హేమని చేయాల్సిన అవసరం ఏంటి అని అంటే, అప్పుడు ఏమో మేడం మాకు తెలియదు, కాకపోతే అతన్ని హత్య చేసినప్పుడు చూసిన వ్యక్తి సాక్ష్యం చెప్పాడు కాబట్టి మేము అరెస్ట్ చేయటానికే వచ్చాం అని చెప్పని అరెస్ట్ చేయటానికి అలా కారణం చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటి పొద్దున నుంచి చరణ్ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా హత్య చేయాల్సిన అవసరం ఎప్పుడు ఎలా వస్తుంది అసలు అని జగదాత్రి అంటుంది. అలా అనేసరికి అప్పుడు అఖిలాండేశ్వరికి గుర్తొచ్చేస్తుంది. ఇక పెద్దమ్మ 10 మినిట్స్లో బయటికి వెళ్ళొస్తా, ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి వెళ్ళిపోతాడు కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది అఖిలాండేశ్వరి. వైజయంతి అంటుంది, అవును యాక్సిడెంట్ అయింది, ఫ్రెండ్ని చూసేస్తా అని 10 నిమిషాల్లో వెళ్ళేసి వచ్చాడు, ఆ టైం అంత టైంలోనే మర్డర్ చేసి రావటం ఏంటి అని వైజయంతి అంటుంది. మీరేదో పొరపాటు పడ్డట్టున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఒకసారి సరిగ్గా చూసుకోండి అని అంటే, లేదు అతను మర్డర్ చేసినప్పుడు ప్రత్యక్ష సాక్షి అక్కడ ఉన్నాడు, చూశాడు కాబట్టి మేము చెప్తున్నాం అని అంటూ ఇన్స్పెక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అయితే సరే మీరు అనుకున్నట్టుగానే ఒకవేళ అలాగే జరుగుంటే మాత్రం సరే ఆ టైమింగ్ చెప్పండి, ఏ టైంలో హత్య జరిగింది అని చెప్పగానే ఇక అప్పుడు 10ంటికి మేడం అని అంటే, అవునా అయితే 9ంటికి చరణ్ ఇంట్లోనే ఉన్నాడు, 10 మినిట్స్లో వెళ్ళొచ్చాడు, ఆలోపు ఇలా ఎలా జరుగుతుంది అని అనేసరికి ఏమో మేడం మాకు అదంతా తెలియదు, ఇప్పుడు మాకు కంప్లైంట్ వచ్చింది కాబట్టి మేము అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసరికి ఇక అప్పుడే సరే అయితే మేము ప్రూఫ్స్ కావాలి అని అంటున్నాం, కానీ కరెక్ట్గా మీరు చెప్పండి ఎవరు అలా చెప్పారు అంటే, మేము అరెస్ట్ చేశాక అవన్నీ చెప్తాం మేడం, ఇప్పుడైతే మేము చరణ్ని అరెస్ట్ చేయాల్సిందే అని అంటూ తీసుకెళ్ళిపోతారు. అప్పుడు వైజయంతి అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు, ఏంటిది మనకి ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటూ ఇంకా వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, నేను చెప్పాను కదా అత్తయ్య ఈ సంబంధం వద్దు అని చెప్పి, ఆ సంబంధం అనుకున్నప్పటి నుంచి ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది, అందుకే ఈ సంబంధం వద్దు అని చెప్పాను, మీరు వినిపించుకోకుండా అదే సంబంధం పట్టుకున్నారు, ఇప్పటికైనా ఈ సంబంధం క్యాన్సిల్ చేయండి అత్తయ్య అని అంటూ చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా అంతా కంగారు పడుతూ ఉంటారు. ఇక అఖిలాండేశ్వరి నిషి చెప్పే మాటలకి కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు కేదార్ జగదాత్రి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇద్దరు వెళ్ళి బయటికి వెళ్ళి ఆ టైంలో చరణ్ వెళ్ళి వచ్చాడు, మరి ఆ టైంలో మర్డర్ జరిగింది అంటే మనం మర్డర్ స్పాట్కి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం అని అంటే సరే పదదాత్రి అని ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ గుడి దగ్గర తను మర్డర్ జరిగిపోయి ఉంటుంది, హేమ చనిపోయి ఎలా ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ అక్కడే ఉంటాడు, హేమ వాళ్ళ అమ్మ నాన్న అక్కడే ఉండి ఏడుస్తూ ఉంటారు. ఇక నా కొడుకుని చంపిన వాడిని నా కళ్ళ ముందుకి తీసుకురండి ఇన్స్పెక్టర్, అప్పుడు కానీ నా కూతురి బాడీని ఇక్కడ నుంచి నేను తీయనివ్వను అని అంటూ హేమ వాళ్ళ డాడీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లేదు సార్, ఫార్మాలిటీస్ ప్రకారం మేము చేయాల్సింది చేస్తాం, అంతేకాని మేము ఇక్కడికి తీసుకురావటం కుదరదు అంటే, లేదు వాడిని నా చేతులతో నేను చంపేయాలి, నా కూతుర్ని అనవసరంగా నాకు దూరం చేశాడు, వాడు ఒక్కడే కాడు, వాడు కుటుంబం మొత్తాన్ని జైల్లో పెట్టాలి అని అనేసరికి అప్పుడే జగదాత్రి వచ్చి నో, మీరు చెప్పేది కరెక్ట్ కాదు అని అనేసరికి ఇక అప్పుడే ఎందుకు కరెక్ట్ కాదమ్మా, వాళ్ళ వల్లే కదా నా కూతురు ఈరోజు ఇలాంటి పరిస్థితికి వచ్చింది, వాళ్ళ వల్లే కదా నా కూతురు ఈరోజు చనిపోయింది అని అనేసరికి లేదండి మీరు పొరపాటు పడుతున్నారు, చరణ్ అలాంటి వ్యక్తి కాదు, అలాంటి పనులు చేయడు అని అంటే ఎందుకు సపోర్ట్ చేస్తారు, వాడు అలాంటి పనే చేశాడు, నా కూతుర్ని చేసుకోలేదని ఇక్కడ మర్డర్ చేశాడు, నా కూతుర్ని చంపేశాడు అని అనేసరికి ఇంకా లేదు చరణ్ అలా చేయడు, మీరు పొరపాటు పడుతున్నారు, అసలు జరిగిందేంటో నేను తెలుసుకుంటాము అని అంటే ఇక కళ్యాణ్ చెప్పు కళ్యాణ్ ఏం జరిగింది అని అంటే ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు వద్దన్నారు, మీరే చెప్పారు కదా మేడం చెప్పండి, నన్ను ప్రేమే గెలుస్తుంది అన్నారు, ఈరోజు నా ప్రేమ చనిపోయింది, చెప్పండి మేడం చెప్పండి, ఇప్పుడు ఏం చెప్తారంటే చరణ్ నువ్వు ఒకసారి ఇక్కడ ఎలా జరిగిందో చెప్పవా, నేను చెప్తాను, చరణ్ చంపటం నేను చూశాను అని చెప్పేసరికి ఒకసారిగా షాక్ అయ్యి ఇద్దరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే హేమ వాళ్ళ డాడీ తిడుతూ ఉంటాడు, వీడి వల్లే నా కూతురు ఇలా చనిపోయింది, అప్పుడే చెప్తూనే ఉన్నాను ఈ ఎదవని చేసుకోవద్దు అని చెప్పి, నా మాట వినిపించుకోకుండా వీడి వెంట వచ్చి ఇలా చచ్చిపోయింది నా కూతురు, వీడిని చంపేస్తాను నేను అని చరణ్ పైకి వస్తే చరణ్ని జగదాత్రి కేదార్ పక్కకి తీసుకెళ్తారు. అప్పుడు చరణ్ నిజం చెప్పు, అసలు ఏం జరిగిందో చెప్పు అంటే నేను చెప్తూనే ఉన్నాను, ఇంకా తను నాతో పాటే ఉంది, మేము సంతోషంగానే ఉన్నాం, సడన్గా చరణ్ వచ్చాడు, నన్ను పెళ్లి చేసుకోలేవు, నన్ను నా పరువు తీసావు అని చెప్పి ఇలా కత్తి తీసుకొని పొడిచి చంపేసి వెళ్ళిపోయాడు నా కళ్ళ ముందే అని అంటే ఇంకా నిజంగా చరణ్ అయినా అంటే అవును నేనే కదా చూశాను అని చెప్పేసరికి సరే అయితే ఎన్ని గంటలకి జరిగింది అని అంటే టైం చెప్తాడు. అలా చెప్పేసరికి ఇంకా అప్పుడే ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇక అప్పుడు సరే పదా అని చెప్తే ఇంకా అప్పుడే చరణ్ వెళ్ళిపోయిన తర్వాత కేదార్ జగదాత్రి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఎందుకో నాకు కళ్యాణ్ చెప్పేది అబద్ధం అని అనిపిస్తుంది అంటే తను అబద్ధం ఎందుకు చెప్తాడు జగదాత్రి అని అనేసరికి నాకెందుకో డౌట్గా ఉంది, ఎందుకంటే చరణ్ ఇక్కడ నుంచి మన ఇంటికి ఎంత దూరం, ఆ టైంలో చరణ్ ఎలా వచ్చాడు, ఎంత టైం పట్టింది, అది మనం క్లియర్గా తెలుసుకోవాలి. కళ్యాణ్ చెప్పేది కరెక్ట్ కాదు అని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే కళ్యాణ్ చరణ్ మీద అబద్ధం చెప్తున్నాడు అని అంటే మరి హేమని ఎవరు హత్య చేసిండొచ్చు అంటే వేరే వాళ్ళు డబ్బులకి ఎవడైనా ఈ కళ్యాణ్ అమ్ముడు పోయిండొచ్చు, లేదంటే వీడే చంపేసి ఉండొచ్చు అని అంటే సరే పద వాడిని ఎంక్వైరీ చేద్దామంటే ఇప్పుడే చేయకూడదు, మన వైపు నుంచి కూడా తప్పు లేదని మనం నిరూపించాలి, అప్పుడు కానీ చరణ్ని కళ్యాణ్ని ఎంక్వైరీ చేయలేం. ఫస్ట్ చరణ్ ఇంటి నుంచి హాస్పిటల్ వచ్చాడు కదా, అసలు హాస్పిటల్ కూడా అక్కడ లేదు అంత ఫాస్ట్గా వెళ్ళి రావటానికి. కాబట్టి చరణ్ని కూడా అనుమానించాల్సిందే. కాబట్టి చరణ్ వచ్చాడు, ఇక్కడ దాకా వచ్చే ఛాన్స్ లేదు, హాస్పిటల్ కూడా లేదు. కాబట్టి మధ్యలో ఏం జరిగింది, ఎంత దూరం ఉంది, సీసీటీవీ మొత్తం చెక్ చేద్దామా అనేసి ఇద్దరు వెళ్తారు. ఇంటికి వస్తారు. అలా చెక్ చేస్తూ ఇంటికి వచ్చాక ఇక్కడికి రావటానికి చాలా టైం పట్టింది, 40 మినిట్స్. అలాగే చరణ్ వెళ్ళి రావటం ఒక 20 మినిట్స్, పోనీ 30 మినిట్స్ అనుకుందాం. ఇలా అనుకున్నా కానీ ఇంకా మన చరణ్ వచ్చి హత్య చేసి చంపి వచ్చేటంత టైం లేదు. కాబట్టి వాళ్ళ మధ్య గొడవ జరుగుతుంది. ఆ టైంలో ఈ టైం ఇంత ఫాస్ట్గా మళ్ళీ మర్డర్ చేసి రావటానికి అసలు కుదరదు అని అంటూ జగదాత్రి కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లోపలేమో అంతా బాధపడుతూ ఉంటారు వైజయంతి హేమ. అలా హేమ భుజం మీద, హేమ వైజయంతి భుజం మీద పడుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అలా బాధపడుతూ ఉన్నప్పుడు చాలా బాధగా అలా పడుకొని ఏడుస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా బాధగా కూర్చొని ఉంటే నిషి చాలా హ్యాపీగా పైనుంచి నడుచుకుంటూ వస్తూ, ఇది ఎంతో సంతోషంగా అనిపిస్తుంది, 2 రోజులుగా ఉక్కిరి బిక్కిరిగా అయిపోయింది నాకు, ఇప్పుడు చూస్తే ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఉంది, ఇది కదా కావాల్సింది. ఇప్పుడు చూడు నిన్న మొన్నటి నుంచి జగదాత్రిని పొగుడతారా, ఇప్పుడు దాన్ని తిట్టిస్తాను నేను అని నిషి కిందకి వచ్చేసి అందరి మధ్యలో వైజయంతి అంటుంది, ఏంటో దీని కర్మ, దీని తలరాత ఇలా తగలడింది, ఎప్పుడు ఏదో జరుగుతూనే ఉంది అని వైజయంతి ఏడుస్తూ ఉంటే, అసలు తన తలరాత కాదు అత్తయ్య, నేను ముందు నుంచి ఈ సంబంధం గురించి చెప్తూనే ఉన్నాను, వద్దు వద్దు అనేసి మీరే ఈ సంబంధం ఖాయం చేశారు, ఆ జగదాత్రిని పట్టుకొని మీరే ఇలా చేశారు, అంతా ఈ సంబంధం వల్లే వచ్చింది.
ఇలా.
చూడండి ఈ సంబంధం అనుకున్నప్పటి నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ప్రతిదీ డిస్టర్బెన్స్, గొడవలు అన్నీ ఈ సంబంధం వల్లే జరుగుతున్నాయి అని నిషి చెప్తూ ఉంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.